ఆదిలాబాద్ జిల్లాను ఒకవైపు చలి, మరోవైపు పులి వణికిస్తున్నాయి. గత వారం రోజులుగా వాతావరణంలో మార్పుల కారణంగా పలు మండలాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా, మరోవైపు అటవీ ప్రాంతాల్లో పులి సంచారం భయాందోళన రేకిస్తోంది. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లాలో గత కొద్ది రోజులుగా పులి సంచారంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. 10 రోజులుగా జిల్లాలోనే ఏదో ఒక చోట పులి సంచారానికి సంబంధించిన జాడలు కనిపిస్తున్నాయి. దీంతో అటవీ సమీప ప్రాంతాల ప్రజలు తీవ్ర కలవరపాటుకు గురవుతున్నారు. రైతులు పంట పొలాల్లో పనిచేసుకోవడానికి వెళ్లేందుకు భయపడే పరిస్థితి నెలకొంది. తాజాగా భీంపూర్ మండలం తాంసీకే సమీపంలో మహారాష్ట్ర సరిహద్దులో రహదారిపై అర్ధరాత్రి ఓ పులి నడుచుకుంటూ వెళ్లటం వాహనదారుల కంటపడింది. దీంతో వాహనదారులు పులి కదలికలను రికార్డు చేసి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో అటవీశాఖ అధికారులు పులి జాడ కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. 4 రోజుల క్రితం బజార్ హుత్నూర్ గ్రామంలో పులి ఓ మహిళపై దాడి చేసి గాయపరిచింది. దీంతో అప్రమత్తమైన అటవీశాఖ అధికారులు ప్రయాణికుల్ని అప్రమత్తం చేయడంతో పాటు పులి సంచారం ఉన్న రహదారుల్లో వాహనాలను దారి మళ్లించారు. పులి సంచరించే ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు రికార్డులు పరిశీలిస్తున్నారు. పులి పాదాల నమూనాలు సేకరించి విశ్లేషిస్తున్నారు. పులి సంచారం గురించి వివరాలు ఉంటే తక్షణమే తమకు తెలియచేయాలని ఆదిలాబాద్ జిల్లా అటవీశాఖ అధికారి గులాబ్ సింగ్ తెలిపారు.
ఎవరికైనా సమాచారం తెలిస్తే అటవీ శాఖ అధికారులకు తెలియజేయాలి. అదేవిధంగా జనాలు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నాము. చీకటి పడకముందే చేన్లలో నుంచి పత్తి ఏరడం కానీ మిగతా వ్యవసాయ పనులు చేసుకుని తొందరగా ఇంటికి రావాలి. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాలి, సింగిల్గా చేన్లలోకి వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలి. అన్లెస్ దానికి హాని జరిగితే తప్ప అది ఇతరులకు హాని కలిగించదు. కాబట్టి ఎవరు కూడా భయాందోళనకు గురి కాకుండా దాని సమాచారం తెలిస్తే మాకు అందించాలి.
మొత్తం మీద ఆదిలాబాద్ జిల్లా వాసులను అటు చలి ఇటు పులి వణికిస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ చలి పులి బారి నుంచి రక్షణ పొందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Bureau report, Doordarshan news.